ఈరోజు కార్తీకదీపం సీరియల్లో కాశీని శ్రీధర్ రెచ్చగొట్టి మాట్లాడితే జ్యోత్స్నను, శివన్నారాయణ పెంపకాన్ని నోటికి వచ్చినట్టు తిడుతూ ఉంటాడు. సైలెంట్గా ఉండు అని దీప కార్తీక్ ఎంత చెప్పిన సరే జ్యోత్స్న దీపనే కాశీని రెచ్చగొట్టింది అని ఇంట్లో అందరినీ నమ్మిస్తుంది. అలా నమ్మించడంతో దీపను సుమిత్ర తిడుతుంది. అయినా సరే కాశీ ఆగకుండా శివన్నారాయణను జ్యోత్స్నను కలిపి తిడుతాడు. అలా తిట్టడంతో కార్తీక్ కాశీ చెంప పగలగొడుతాడు. అలా కాశీ చెంప పగలగొట్టి ఇక్కడ నుంచి పోరా అని కాశీని కాలర్ పట్టుకొని బయటకు గెంటేస్తాడు. ఆ తర్వాత లోపలికి వచ్చి కాశీ తరపున మమ్మల్ని క్షమించండి అని కార్తీక్ అడిగితే శివన్నారాయణ ఎవరెవరో ఇక్కడకు వస్తున్నారు అంటూ అరుస్తాడు. ఆ తర్వాత కాశీ మరోసారి ఇంట్లోకి రాకూడదు అని పారిజాతంకు శివన్నారాయణ సీరియస్ వార్నింగ్ ఇస్తాడు. ఆ తర్వాత కార్తీక్ను బయటకు తీసుకొచ్చిన దీప, ఎందుకండీ కాశీని కొట్టారు? ఇప్పుడు మీ చెల్లి ఎంత బాధపడుతుంది? వాడు మనకోసం వచ్చాడు అంటే వచ్చాడు, కాని అలా అరవకూడదు. అలా చేయడం వల్ల నువ్వే వాళ్లని రెచ్చగొట్టినట్టు ఆ జ్యోత్స్న కలరింగ్ ఇచ్చి నిన్ను బ్యాడ్ చేస్తుంది. అందుకే కొట్టాను అంటే సరే కాశీ దగ్గరకు వెళదాం, ఎంత ఫీల్ అవుతున్నాడో అని తీసుకెళ్తుంది. మరోవైపు మనవరాలు జ్యోత్స్న సొంత తమ్ముడుపైనే ఇంట్లో అందరినీ రెచ్చగొట్టింది అని పారిజాతం తిడుతుంది. నీ తమ్ముడు అసలు అలా ఎలా చేస్తావంటే వాడు నా తమ్ముడు ఏంటి అని జ్యోత్స్న అంటుంది. నీ తండ్రి వాడి తండ్రి ఒకటే అంటే వాడి తల్లి నా తల్లి కూడా ఒకటే. అయినా సరే వాడు నా తమ్ముడు కాదు. ఆ దాసు నా తండ్రి కాదు. ఈ జన్మకు నా తల్లిదండ్రులు దశరథ్, సుమిత్రలే. దాసు నా తండ్రి కాదు అంటే పారిజాతం సీరియస్గా చూస్తుంది. నువ్వు ఏమైనా అనుకో, నీ బలం మీ తాత. ఆయన్ని దూరం చేసుకుంటే నీకు నువ్వు కొరివి పెట్టుకున్నట్టే అని వెళ్ళిపోబోతుంది. అప్పుడే ఎక్కడకు అంటే నీకు ఇద్దరు తండ్రులు ఉండొచ్చు కానీ నాకు ఉన్నది ఒక్కడే కొడుకు, వాడికోసం వెళ్తున్న అని జ్యోత్స్నను పారిజాతం అవమానించి వెళ్తుంది. మరోవైపు కాశీ కొట్టినందుకు కార్తీక్ సారీ చెప్తాడు. స్వప్న మాత్రం మంచి పని చేశావు అన్నయ్య అని కార్తీక్ను పొగుడుతుంది. ఆ తర్వాత దీప మాట్లాడుతూ అప్పుడు మీ అన్నయ్య చేయి చేసుకోకపోతే తాతయ్య చేసుకునేవాడు, అందుకే అని అంటే నువ్వు ఏం చెప్పకు వదినా, నాన్న రెచ్చగొట్టడం వల్ల రెచ్చిపోయాడు అని అంటుంది. ఆ తర్వాత మీకు ఏమైనా సమస్యలు వస్తే చెప్పండి అని కార్తీక్ అంటే కాశీకి వచ్చిన పది లక్షల రూపాయల సమస్య చెప్పాలని స్వప్న అనుకుంటే కాశీ మాత్రం ఆమెను ఆపేస్తాడు. సమస్యలు ఏమీ లేవు, నాన్న కనిపించకుండా పోవడమే ఇప్పుడు సమస్య అని కాశీ కవర్ చేస్తాడు. మరోవైపు కూతురును చూడటానికి శివన్నారాయణ అక్కడకు వస్తాడు. అప్పుడే శౌర్యతో మాట్లాడుతూ నీతి కథ చెప్తాడు. శివన్నారాయణతో జ్యోత్స్న కూడా రావడంతో ఆమెను చూసి కాంచన మొహం తిప్పుకుంటుంది. శివన్నారాయణ రావడంతో కాంచన ఆనందానికి అవధాలు ఉండవు. ఇంతటితో ఈరోజు.